దేవా చేసిన పనికి హరివర్ధన్ కుటుంబం మొత్తం పెద్ద షాక్లో ఉండిపోతుంది. దేవా పూర్తిగా తన బిహేవియర్ని చేంజ్ చేసేసాడు. ఫుల్ యాటిట్యూడ్తో లుంగీ కట్టుకొని ఇంట్లో అలా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంకా మిథున కూడా ఏమీ చేయలేదు. దేవా ఎందుకు ఇలా చేస్తున్నావు అని కూడా అనలేదు. ఎందుకంటే దేవా ఏం చేసినా మిథునకి ఇష్టమే అనమాట. ఇక లుంగి కట్టుకొని వచ్చి డైనింగ్ టేబుల్ మీద అందరూ కూర్చొని ఉంటే కూర్చొని కాలు మీద కాలు వేసుకొని చక్కగా, మిథున బాగా ఆకలేస్తుంది, ఎలకలు పిల్లులు తిరుగుతూ ఉన్నాయి, పెట్టు టిఫిన్ అనేది అంటూ ఉంటే దోశ పెడుతుంది. చట్నీ వెయ్యి వెయ్యి అని అయితే అంటూ ఉంటాడు. ఆ దోశని రాహుల్ మొహం వైపుగా చూస్తూ చించి ముక్కలు ముక్కలుగా చేసి వాళ్ళనే తినేస్తున్నాడా అన్నట్టుగా తింటూ ఉంటాడు అనమాట. ఇక దేవా తినడం చూసి వీళ్ళందరూ అసహించుకుంటూ ఉంటారు. వీళ్ళు కొంచెం స్టైల్ కదా, అందుకని దేవా మాస్ కాబట్టి కొంచెం అసహించుకుంటూ ఉంటారు అన్నమాట. ఇలా కూడా తింటారా, మాకు తిండి మీద విరక్తి వస్తుంది, మా వల్ల కాదు అని త్రిపుర రాహుల్ వెళ్ళిపోతారు. ఇక తింటూ తింటూ పొరమాలుతుంది దేవాకి. మిథున కంగారు పడిపోయి వాటర్ గ్లాస్ తీసుకొని, దేవా తాగు, నెమ్మదిగా తిను, పొరమాలుతుంది అని ప్రేమగా మాట్లాడుతూ ఉంటే ఆ ప్రేమగా మాట్లాడిన మాటలు విని హరివర్ధన్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. నా వల్ల కాదు, నా కూతురు వేరే వాళ్ళని, అది కూడా నాకు నచ్చని వాళ్ళతో ప్రేమగా ఉంటే నేను చూడలేకపోతున్నాను. కానీ అలంకృత ఉంది కదా, అక్క నీకు బావంటే ఎంత ప్రేమ, చిన్న పొరమాలితేనే నువ్వు తట్టుకోలేకపోతున్నావే అని అయితే అంటూ ఉంటే ఇంకా కోపం వచ్చి వెళ్ళిపోతాడు. అయితే ఈ త్రిపుర రాహుల్ కూడా వెళ్ళారు కదా, మావయ్య మేము ఇక్కడ ఉండము, వాడు ఉన్న రోజులు ఇంట్లో అయితే మేము ఉండలేము, ఈ ఈ చండాలాలు మేము చూడలేము, మేము ఎటైనా వెళ్ళిపోతాము అంటే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నారు, ఇది మీ ఇల్లు, వాడెవడో బయటోడు వాడినే పంపించేస్తాను, నేను అదే ప్లాన్లో ఉన్నాను, మీరు ఇక్కడే ఉండండి అన్నట్టు చెప్పడంతో వీళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతాడనమాట. దేవా చుక్కలు చూపిస్తున్నాడు.